నమస్కారం. జనవరి 30 శుక్రవారం, మాఘమాసం, శుక్లపక్ష ద్వాదశి. లక్ష్మీప్రదమైన ఈ రోజున ఏ రాశి వారికి అదృష్టం వరిస్తుంది? ఏ గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ప్రభావితం చేయబోతున్నాయి? మీ రాశిఫలాలు మరియు మీరు పాటించాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీకోసం మీ భాగ్యలక్ష్మి. నవగ్రహాల స్థానాలు, గ్రహ గతులను గమనిస్తే వృషభ రాశిలో గురువు, కర్కాటకంలో కుజుడు, వక్రగతి, కన్యలో కేతువు సంచరిస్తున్నారు. వృశ్చికంలో చంద్రుడు, ధనుస్సులో బుధుడు, మకరంలో సూర్యుడు ఉన్నారు. ఇక కుంభరాశిలో శుక్ర, శని గ్రహాల కలయిక ఉండగా, మీన రాశిలో రాహువు కొనసాగుతున్నారు. రాసుల ఫలాలు. మేషరాశి ఆర్థికంగా చాలా బాగుంటుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. అనవసరపు వాదనలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబంలో ఒక శుభకార్యం గురించి చర్చ జరుగుతుంది. సంఖ్య 3, రంగు పసుపు. పరిహారం లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. వృషభ రాశి, మీరు పట్టినదల్లా బంగారమే అవుతుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వ్యాపారస్తులకు ఊహించని లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. సంఖ్య 6, రంగు తెలుపు. పరిహారం అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మిథున రాశి, ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ మీ పనితీరుతో గుర్తింపు పొందుతారు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మేలు. స్నేహితుల వల్ల కొంచెం ఇబ్బందులు రావచ్చు. నిలకడగా ఆలోచించండి. సంఖ్య 5, రంగు ఆకుపచ్చ. పరిహారం విష్ణు సహస్రనామం వినండి. కర్కాటక రాశి, స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం వల్ల గర్వపడే పనులు జరుగుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం దైవ చింతన చేయండి. సంఖ్య 2, రంగు వెండి రంగు. పరిహారం శివునికి పాలతో అభిషేకం చేయండి. సింహరాశి, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. కోర్టు సమస్యలు పరిష్కారమవుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే సమయం. అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. సంఖ్య 1, రంగు ఎరుపు. పరిహారం ఆదిత్య హృదయం పఠించడం శుభప్రదం. కన్య రాశి, ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. గృహ నిర్మాణ పనులు వేగవంతం అవుతాయి. తోబుట్టువులతో సఖ్యత పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. సంఖ్య 8, రంగు ఊదా. పరిహారం గణపతికి బెల్లం నైవేద్యంగా పెట్టండి. తులారాశి, మీ మాటకు విలువ పెరుగుతుంది. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం. సంఖ్య 7, రంగు నీలం. పరిహారం కనకధారా స్తోత్రం చదవండి.
వృశ్చిక రాశి. చంద్రుడు మీ రాశిలోనే ఉండటం వల్ల మానసిక ఆందోళన కలగవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయండి. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం జాగ్రత్త. సంఖ్య 9, రంగు ఎరుపు. పరిహారం సుబ్రహ్మణ్య స్వామికి ప్రార్థన చేయండి. ధనుస్సు రాశి. ఆదాయం పెరుగుతుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు ముందుకు సాగుతాయి. సమాజంలో కీలక బాధ్యతలు స్వీకరిస్తారు. సంఖ్య 3, రంగు బంగారు రంగు. పరిహారం గురువులకు వందనం చేయండి. మకర రాశి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. వాహనం నడిపేటప్పుడు ఏకాగ్రత అవసరం. సంఖ్య 4, రంగు నలుపు. పరిహారం శని స్తోత్రం చదువుకోండి. కుంభరాశి. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొత్త పరిచయాలు వ్యాపారానికి ఉపయోగపడతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు విజయం సాధిస్తారు. సంఖ్య 8, రంగు ముదురు నీలం. పరిహారం ఆంజనేయ స్వామికి అరటిపండు నైవేద్యం పెట్టండి. మీన రాశి. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ధనలాభం ఉంటుంది. కుటుంబంతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆగిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. సంఖ్య 7, రంగు పసుపు. పరిహారం ఆవుకు అరటిపండ్లు తినిపించండి. చూశారు కదా మీ రాశిఫలాలు. గ్రహ దోషాల నివారణకు చెప్పిన పరిహారాలు పాటించండి. శుక్రవారం కాబట్టి సాయంత్రం వేళ అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి రాశిఫలాలతో కలుద్దాం. సెలవు. మీ భాగ్యలక్ష్మి.